మిత్రులారా అందరికీ నమస్తే. మనం తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర నాయకులు, ఉన్నత విద్యావంతులు, Marxist intellectual forum leader Bonthu Rambabu గారితో ఉన్నాం. సార్తోనే ఈరోజు మనం జలవనరులకు సంబంధించి ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, నాది మొదటి ప్రశ్న, సీతారామ ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుంది? తాజా అంచనాలు ఎంత? ఖర్చు ఎంత అవుతుంది?
అందరికీ నమస్కారం. ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సాగునీరు, త్రాగునీరు అందించే ప్రాజెక్టు సీతారామ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు పాలక వర్గాల యొక్క దయాదాక్షిణ్యాల మీద రాలేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు, ముఖ్యంగా వామపక్ష పార్టీలు, రైతాంగం రోడ్ల మీదకు వచ్చి పోరాడినటువంటి ఫలితంగా ఆనాటి ప్రభుత్వం గోదావరి మీద దుమ్ముగూడెం దగ్గర ఎత్తిపోతల పథకం ప్రారంభించడం ద్వారా ఈ జిల్లాకు సాగునీరు అందిస్తామని చెప్పి శంకుస్థాపన చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా జిల్లా రైతాంగం, జిల్లా ప్రజలు ఖమ్మం జిల్లాకి గత 20 సంవత్సరాల నుంచి జరుగుతున్న అన్యాయం మీద గొంతు ఎత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం, మరొకసారి గోదావరి జలాల సాధన కోసం ఉద్యమం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఈ జిల్లాలో జిల్లాలో ఉద్యమం చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా భావిస్తూ ఉన్నాం. 2000 సంవత్సరం ప్రారంభంలో వరుసగా 3 సంవత్సరాలు వర్షాభావ పరిస్థితులు వచ్చి కరువు ఛాయలు ఏర్పడ్డాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిండే పరిస్థితి లేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సాగర్ ఆయకట్టు పరిధిలో 2.5 లక్షల ఎకరాలు బీడుగా మారినటువంటి పరిస్థితి. ఇతర ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున భూగర్భ జలాలు అట్టుడికిపోయి పెద్ద పెద్ద జేసీబీలతో భారీ బావులు తవ్వుకొని వ్యవసాయం చేయాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు దాపురించింది. ప్రధానంగా కృష్ణా నది జలాల మీద ఆధారపడ్డటువంటి ఖమ్మం జిల్లా ఆనాడు ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వం కృష్ణా నది ఎగువ భాగంలో ఆల్మెట్టి ప్రాజెక్టు నిర్మాణం చేయటం అనేది జరిగింది. ఆల్మెట్టి కనుక పూర్తయితే నాగార్జున సాగర్ ఆయకట్టు మొత్తం కూడా బీడుగా మారిద్దని చెప్పి భావించి దానికి ప్రత్యామ్నాయం చేయాలని చెప్పి గోదావరి జలాలను తరలించాలా పాలేరుకని చెప్పి ఖమ్మం పార్లమెంట్ మాజీ సభ్యులు తమ్మినేని వీరభద్రం గారు 100 రోజుల పాటు మహాప్రస్థాన యాత్ర గోదావరి జలాల సాధన కోసం చేయడం జరిగింది సిపిఎం పార్టీ నాయకుడిగా. అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా ఆ రోజు గ్రామాల్లో పాదయాత్రలు నిర్వహించింది. తర్వాత ఎంఎల్ పార్టీ కూడా ఉద్యమంలో భాగస్వామ్యమైంది. ఆనాడు ప్రతిపక్షాలన్నీ కూడా గోదావరి నీళ్ళు వస్తే తప్ప ఈ జిల్లాకు గత్యంతరం లేదని భావించి ప్రజా ఉద్యమంగా మార్చినటువంటి నేపథ్యంలో 2005 డిసెంబర్ 31న ఆనాటి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా దుమ్ముగూడెం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడం అనేది జరిగింది. 20 సంవత్సరాలు పూర్తయింది. 5 ముఖ్యమంత్రులు మారారు. కానీ ప్రాజెక్టు పేర్లు మారిని, అంచనాలు మారిని, బడ్జెట్ మారింది తప్ప ఆ దుమ్ముగూడెం ప్రాజెక్టు పూర్తి చేసి పాలేరుకు అనుసంధానం చేసి సాగునీరు అందించే ప్రయత్నం మాత్రం నేటికి నెరవేరని కలగానే ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాం.
కామ్రేడ్ చెప్పండి, తాజా అంచనాలు ఎంత, ఖర్చు ఎంత అవుతుంది?
ఆనాడు 2005లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం 1800 కోట్లతో ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి ఒక 600 నుంచి 700 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు, పైప్ లైన్లు వేశారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ ప్రాజెక్టు ఎక్కడిదక్కడ నిర్మాణం అంతా రోసయ్య గారి కాలంలో, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కాలంలో ఆగిపోయింది. 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు ఉద్యమ నినాదంగానే ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారి నినాదమే నీళ్లు, నియామకాలు, నిధులు అనే ఒక స్లోగన్తో అధికారంలోకి వచ్చారు. కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను గెలిచినటువంటి నాయకుడిగా కేసీఆర్ గారు ఉన్నారు. కాబట్టి నీటి ప్రాజెక్టులకు కూడా ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో దుమ్ముగూడెం ప్రాజెక్టును చేపడతామని చెప్పి అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ పేర్లు అవసరం లేదు, ఇది రెండింటిని విలీనం చేస్తూ ఒకటే ప్రాజెక్టుగా రూపకల్పన చేద్దాం. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం భద్రాద్రి రాముడు కాబట్టి దీనికి సీతారామ ప్రాజెక్ట్ అనే పేరుంటే బాగుంటుందని చెప్పి నామకరణం చేసి 2016లో తిరిగి ఇల్లంద నియోజకవర్గం టేకులపల్లి మండలం రోళ్లపాడు రిజర్వాయర్ దగ్గర దీనికి శంకుస్థాపన చేయడం అనేది జరిగింది. 2016 నుంచి 9 సంవత్సరాలు అయింది. కేసీఆర్ గారి కాలంలో కొన్ని పనులు పూర్తి చేశారు. వాస్తవంగా మనం జరిగిన పనిని అంగీకరించాలా, చేయనటువంటి పనిని మనం విమర్శ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళ కాలంలో ఈ ప్రాజెక్టుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జుల్లూరుపాడు వినోబా నగర్ దగ్గరికి కాలువలు, ప్రధానమైనటువంటి కాలువలు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా అశ్వాపురం మండలం దగ్గర అంటే దుమ్ముగూడెం కుమ్మరగూడెం దగ్గర నుంచి అశ్వాపురం బి కొత్తూరు వరకు గ్రావిటీ కాలువ నిర్మాణం చేశారు. ఆ గ్రావిటీ కాలువ అయిపోయిన దగ్గర 4 పంపు సెట్లు కూడా నిర్మాణం చేసి మోటార్లు కూడా ఫిట్ చేయటం జరిగింది. ఆ తర్వాత పాల్వంచ దగ్గరకు వచ్చాక పూసుగూడెం, కమలాపురంలో కూడా ఈ 4 మోటార్లు ఫిట్ చేశారు. వాటిని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 2024 ఆగస్టు 15వ తారీఖున ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో రైతు సంబరాలు అనే పేరుతో, రైతు విజయోత్సవం అనే పేరుతో ఒక సభ నిర్వహించి దుమ్ముగూడెం ప్రాజెక్టు, సీతారామ ప్రాజెక్టుని మేము ప్రారంభిస్తున్నామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఏం ప్రాజెక్ట్ అయింది, ఏం మీరు ప్రారంభించారనే ప్రశ్న ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి, రైతు సంఘాల నుంచి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళా తిరిగి మాట మార్చి ఏమన్నారంటే, మేము సీతారామ ప్రాజెక్టును ప్రారంభించడం లేదు, సీతారామ ప్రాజెక్టు అయినటువంటి ప్రధాన కాలువ నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ముఖ్యంగా వైరా రిజర్వాయర్కి అనుసంధానంగా ఒక లింక్ కెనాలు మేము ప్రారంభిస్తున్నామని చెప్పి దాన్ని ప్రారంభించడం జరిగింది. పోయిన ఆగస్టు 15న సీతారామ వైరా రిజర్వాయర్ అనుసంధానం చేసే రాజీవ్ లింకు కెనాల్ ప్రారంభమైన వైరా రిజర్వాయర్కి గోదావరి జలాలు సుక్క కూడా ఈ రోజు వరకు రాలేదు. కారణం ఏమిటి అని అంటే కాలువలు పూర్తి చేయకుండానే దాని యొక్క శాస్త్రీయమైనటువంటి ఇంజనీర్ల యొక్క సలహాల మేరకు, డిజైన్ మేరకు కాకుండా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధుల యొక్క అవసరాలు, ఒత్తిళ్ల మేరకు కాలువల నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేసి పాలేరులో కలపడం ద్వారా నా రాజకీయ జీవితం ధన్యమైద్ది, గోదావరి జలాలని కాళ్ళు కడుక్కొని నెత్తిన చల్లుకుంటా అని చెప్పినటువంటి ఈరోజు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట మార్చేమంటున్నంటే సత్తుపల్లికి నీళ్ళు అందించితే నా జీవితం ధన్యమైద్ది, నా రాజకీయ లక్ష్యం నెరవేరుద్ది, నేను పుణ్యతమైనటువంటి మనిషిగా మారిపోతా అని చెప్తున్నారు. మరి మీరు ఎన్నికలకు ముందు పాలేరులో అనుసంధానం చేయటం, పాలేరు గోదావరి జలాలు తీసుకొస్తే మీద చల్లుకుంటా కాళ్ళు కడుక్కుంటా అని చెప్పినటువంటి మీరు ఎందుకు ఇవాళ మాట మారుస్తూ ఉన్నారు? అందుకని మేము సూటిగా స్పష్టంగా తెలంగాణ రైతు సంఘం ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లా నుంచి ఉన్నారు. ఖమ్మం జిల్లా ప్రజలు కూడా గమనించమని మేము కోరుతా ఉన్నాం. ఒకనాడు ఉమ్మడి ఖమ్మం జిల్లా 46 మండలాలతో ఉంటే ఏ ప్రభుత్వం, అది కాంగ్రెస్, తెలుగుదేశం, టీఆర్ఎస్, ఏ ప్రభుత్వం ఉన్నా ఒక కాలంలో తప్ప 2004 నుంచి 2009 పీరియడ్ తప్ప మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా చరిత్రలో ఒక్క మంత్రి మాత్రమే రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నారు. 2004 నుంచి 2009 వరకు ఇద్దరు మంత్రులు, అటు పాలేరు శాసనసభ్యుడిగా గెలిచిన ఆయన, కొత్తగూడెం నుంచి గెలిచిన ఇద్దరు మంత్రులు ఉన్నారు. కానీ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా రెండు జిల్లాలుగా విడిపోయింది. ఒక 7 మండలాలు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉండిపోయినాయి. ఒక రెండు మండలాలు మైబాదు జిల్లాలో కలిసిపోయినాయి. అంటే ఈ చిన్న జిల్లా, విడిపోయినటువంటి ఖమ్మం జిల్లా, మిగిలినటువంటి ఖమ్మం జిల్లా 5 శాసనసభ నియోజకవర్గాలతో ఉంటే ఈ 5 శాసనసభ నియోజకవర్గాల్లో 5 ఎమ్మెల్యేలు ఈరోజు ఉంటే ముగ్గురు మంత్రులు అయ్యారు. ఆ ముగ్గురు కూడా ముఖ్యమైనటువంటి కీలక మంత్రులుగా ఉన్నారు. ఒకరు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే రెవెన్యూ మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఒకరు ఆ డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్యమైనటువంటి ఖజానా ఉన్నటువంటి ఆర్థిక మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఒకరున్నారు. మరొక వైపున రైతుల మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా మరో మంత్రి ఉన్నారు. అంటే ఎంత అదృష్టం ఈ జిల్లా అదృష్టం. అందుకని మీరు అదృష్టంలో గెలిచారు, అదృష్టం మీకు కలిసి వచ్చింది. ఈ జిల్లా ప్రజల అదృష్టంగా మేము రైతు సంఘం కూడా భావిస్తూ ఉంది మీరు ముగ్గురు మంత్రులు ఉంటూ. అందుకని రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో ముఖ్యమైనటువంటి ముగ్గురు మంత్రులుగా కీలకమైనటువంటి బాధ్యతలో ఉన్న మీరు ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత భట్టి గారి మీద, తుమ్మల నాగేశ్వరరావు గారి మీద, శ్రీనివాస్ రెడ్డి గారి మీద ఉందని చెప్పి తెలంగాణ రైతు సంఘం గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు పూర్తి అవుతూ ఉంది. 18 నెలలు పూర్తయి 19వ నెలలోకి వెళ్ళాం. కానీ ఖమ్మం జిల్లాకి పాలేరుకు అనుసంధానమయ్యే కాలువలో ఒక అంగుళం కాలువ తీయటం కానీ ఒక తట్టెడు మట్టి ఎత్తడం కానీ చేయలేదు. ఇటువైపు మాత్రం ఈ కాలువ నిర్మాణం చేయట్లేదు. కానీ ఏదైతే ములకలపల్లి నుంచి సన్రు అటు యాతాలకుంట మీదుగా ఆంధ్ర ప్రాంతానికి దమ్మపేట, అశ్వరావుపేట అటు పోయే కాలువ మాత్రం అండర్ టన్నెల్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవాళ జూలూరుపాడు మండలం పాపకొల్లు గుట్టల దగ్గర, సేమలపాడు పాపకొల్లు గుట్టల దగ్గర ఈ కాలువ ఆగిపోయి 2 సంవత్సరాలు అవుతూ ఉంది. ఎందుకు తిరిగి పనులు ప్రారంభించట్లేదని మేము అడుగుతూ ఉన్నాం. ఏన్కూరు మండలంలో 218 ఎకరాలు, కామేపల్లి మండలంలో 516 ఎకరాలు, అదేవిధంగా డోర్నకల్ మండలంలో సుమారు 600 ఎకరాలు భూసేకరణకు 2019లోనే అవార్డు ఇచ్చారు. రైతులకు డబ్బులు ఇవ్వలేదు. కాలువ పనులు ఆ భూమి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని కాలువల నిర్మాణం చేయట్లేదు, వాళ్ళకి రైతు బంధు ఇవ్వట్లేదు, వాళ్ళకి బ్యాంకుల్లో అప్పు ఇవ్వట్లేదు. ఇటు రైతులను ఇబ్బంది పెడుతున్నారు, కాలువల నిర్మాణం జరగట్లేదు, నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ సీతారామ ప్రాజెక్టు కనుక పూర్తయితే మేము అడిగేది ఏంటంటే, తెలంగాణ రైతు సంఘంగా మేము భావించేది ఏంటంటే, ఈ రోజు ఖమ్మం జిల్లా ఏదైతే మిగిలిందో, ఈ ఖమ్మం జిల్లాలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో స్వతంత్ర పరిపాలనలో ప్రభుత్వం ద్వారా నిర్మాణమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా నీళ్లు, సాగునీళ్లు అందనటువంటి మండలాలు 3 ఉన్నాయి. అది ఒకటి కామేపల్లి మండలం, 2 కారేపల్లి మండలం, రఘునాథపాలెం మండలంలో, అంటే పాత ఖమ్మం అర్బన్ మండలంలో, ఇవాళ మిగిలిన రఘునాథపాలెం మండలంలో కొంత ప్రాంతానికి ఎలాంటి నీటి అవకాశాలు లేవు, ప్రాజెక్టుల నుంచి నీళ్ళు వచ్చే అవకాశం లేదు. ఇక్కడ సాగు అవుతుంది అంటే కేవలం కాకతీయ రాజులు నిర్మాణం చేసినటువంటి చెరువుల మీద, కుంటల మీద, లేదు వాగుల మీద, అక్కడక్కడ నిర్మాణమైన చెక్ డ్యాముల మీద, లేదు రైతులు స్వతహాగా ఏర్పాటు చేసుకున్న బోర్లు, మోటార్ల మీద ఆధారపడి వ్యవసాయం జరుగుతుంది తప్ప ప్రభుత్వాల నుంచి వచ్చినటువంటి సహాయం లేదు. తిరుమలాయపాలెం కూడా మొన్నటిదాకా ఉండే 2016 వరకు. సరే, అక్కడ భక్తరామదాస్ అని చెప్పి పాలేరుకి ఎత్తిపోతల పథకం పెట్టి ఉన్నటువంటి చెరువుల్లోకి నీళ్లు ఎత్తిపోస్తున్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి వచ్చిన, ప్రభుత్వ ప్రాజెక్టు నుంచి వచ్చినటువంటి కృష్ణా జలాలు ఇప్పుడు అందుతూ ఉన్నాయి, లేదా శ్రీరామ్ సాగర్ నీళ్లు అందటానికి అవకాశం ఉంది. కానీ ఈ 3 మండలాలకు అవకాశం లేదు. ఇప్పుడు దాకా అన్యాయం జరిగింది. అందుకని ఏదైతే శివలపాడు పాపకొల్లు అడవిలో ఆగిపోయినటువంటి కాలువ ఉందో అక్కడ కిలోమీటర్న్నర అండర్ టన్నల్ తవ్వితే అది కామేపల్లికి వస్తుంది. ఆ మేరకు అక్కడ నుంచి కారేపల్లికి, బయ్యారానికి, ఇల్లందుకి, గార్లకు తరలించే అవకాశం ఉంది. ముందుకు కాలువ వచ్చినా కొద్దిగా పాలేరుకి అనుసంధానం వైపు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాయకత్వంలోనే ఉన్నతాధికారుల సమీక్ష ఫిబ్రవరిలో జరిగింది. ఈ ప్రాజెక్టు మొత్తంగా పూర్తి చేయాలంటే 19,900 కోట్ల రూపాయలు అవసరం ఉంటుందని చెప్పి తాజా ఎస్టిమేషన్ అంచనాలు తయారు చేసింది ప్రభుత్వం. కానీ 19,900 కోట్లు నిధులు వస్తే ఈ ప్రాజెక్టు పాలేరుకు అనుసంధానం అయితే 2.5 లక్షల ఎకరాలకు సాగర్ ఆయకట్టులోకి వస్తే నీళ్లు, అదేవిధంగా అశ్వాపురం దగ్గర నుంచి పాలేరుకు అనుసంధానం అయ్యే లోపల 4.5 లక్షల ఎకరాలకి కొత్త ఆయకట్టుకు నీళ్లు వస్తాయి. మొత్తం 7 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే ఈ ప్రాజెక్టుకి పంట కాలువ ఖమ్మం ఏదైతే కొత్తగూడెం జిల్లాలో ప్రధాన కాలువ పూర్తయినప్పటికీ వాళ్ళకి పంట కాలువలు తోవాల్సినటువంటి డిస్ట్రిబ్యూటరీ కాలువలు నిర్మాణం చేయాలి, అదేమీ చేయలేదు. ఇప్పుడు తాజాగా నోటిఫికేషన్ ఇస్తాను, భూసేకరణ చేస్తామని చెప్తున్నారు. సరే, అది ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో వాళ్ళకి డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసి పంట కాలువలు తవ్వి నీళ్ళు ఇచ్చే అవకాశం సంవత్సరం తర్వాత జరిగే అవకాశం ఉంది. మరి సాగర్ ఆయకట్టులోకి వెంటనే నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పాలేరుకు అనుసంధానం అయితే సాగర్ ఆయకట్టులో డిస్ట్రిబ్యూటర్ కాలువలు ఉన్నాయి, పంట కాలువలు ఉన్నాయి, మేజర్లు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఎమ్మటే ఉపయోగించుకునే అవకాశం ఉంది. అందుకని దీన్ని పూర్తి చేయాలంటే మీరు రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసిన 19,900 కోట్లని ఖర్చు పెట్టమని అడుగుతా ఉన్నాం. అందుకని ఆర్థిక మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు నియోజకవర్గంలోనేమో పాలేరు రిజర్వాయర్ ఉంది, ఆర్థిక మంత్రి గారి నియోజకవర్గం మొత్తం కూడా ఈ నాగార్జున సాగర్ ఆయకట్టులో ఉంది. అందుకని ఈ గోదావరి జలాలు వస్తే రెండు నియోజకవర్గాలకి పెద్ద ఎత్తున ఉపయోగం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ మంత్రులు బాధ్యత తీసుకొని కనీసం ఈ 2025-26 బడ్జెట్లో ఒక 7-8 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి. 2026-27 బడ్జెట్లో ఒక 7-8 వేల కోట్లు ఖర్చు చేస్తే కాలువలు పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది. ఆ మేరకు కాకుండా కేవలం ఈ బడ్జెట్లో 664 కోట్లు కేటాయించారు. అంటే 3 చోట్ల ఏర్పాటు చేసిన పంపు సెట్లు, విద్యుత్ బిల్లులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎక్కడ ఏమైనా రిపేర్లు వస్తే వాటికి ఖర్చు చేయడానికి తప్ప, మెయింటెనెన్స్కి తప్ప వాస్తవమైనటువంటి కాలువల నిర్మాణానికి ఉపయోగపడే అవకాశం లేనటువంటిది ఉంది. అందుకని బడ్జెట్లో నిధులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రాధాన్యత క్రమంలో ఈ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సాగునీరు, సూర్యాపేట జిల్లాకి మంచినీళ్ళు, మహిబాద్ జిల్లాకు కూడా మంచినీళ్ళు ఇచ్చే అవకాశం పాలేరు రిజర్వాయర్ నుంచే మిషన్ భగీరథ నడుస్తుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకునే దానికోసం ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
కాబట్టి చెప్పండి, రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాక పనులు వేగవంతమయ్యా? సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ఎప్పటికల్లా పూర్తి అయ్యే అవకాశం ఉంది, వివరించండి.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పనులు జరుగుతూ ఉన్నాయి. ఏ పనులు జరుగుతూ ఉన్నాయి? ఇందాక చెప్పినట్టుగా సత్తుపల్లి మీదుగా దమ్మపేటకి వెళ్ళే కాలువ పనులు జరుగుతూ ఉన్నాయి, నిర్మాణం జరుగుతూ ఉంది. కానీ పాలేరు వైపు వచ్చే కాలువ ఏదైతే ఉందో దాని పనులు ఈ 18 నెలల కాలంలో ఏమాత్రం చేయలేదు. కేసీఆర్ గారు ప్రభుత్వం చేసిందే అక్కడ ఆగిపోయి ఉంది. నిన్ననే రైతు సంఘం బృందం రైతులందరం వెళ్ళి కూడా పరిశీలించాం, ఎక్కడ పని జరగట్లేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే సీతారామ ప్రాజెక్ట్ని వైరా రిజర్వాయర్కి అనుసంధానం పేరుతో రాజీవ్ లింకు కెనాలు ఏనుకూరు దగ్గర రేపల్లెవాడ మధ్యలో నిర్మాణం చేశారు. అది కూడా అశాస్త్రీయంగా ఉంది. ఏంటి అశాస్త్రీయంగా ఉండటం అంటే రైతు సంఘంగా మేము భావించేది ఏనుకూరు దగ్గర గోపాలపేట దగ్గర ఉన్నటువంటి హెడ్ రెగ్యులేటర్ ముందు ఈ గోదావరి జలాలు కలుపుతారు. అవి 14 కిలోమీటర్లు అంటే ఏనుకూరు, లింగనపేట, లచ్చగూడెం, బురదరాగాపురం, రాజలింగాల, తిమ్మరావుపేట దాటి ఎర్రబోడు తండా దగ్గర ఉన్నటువంటి ఎస్కేపుల్ ఛానల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వైరా రిజర్వాయర్కి నీళ్ళు వెళ్ళాలి. అంటే 14 కిలోమీటర్లు వెనక్కి రివర్స్ నీళ్ళు ప్రవాహం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రవాహం ఆ మేరకు వస్తే అంటే ఏన్కూరు దాటిన దగ్గర గోపాలపేట దగ్గర ఉన్న హెడ్ రెగ్యులేటర్ పూర్తిగా డౌన్ చేసి ఒక్క చుక్క కూడా కింది భాగానికి నీళ్లు పోకుండా పైకి పోటేస్తే ఈ కాలువ కట్టలు ఆగుతాయా? 50 సంవత్సరాల నాడు నిర్మించినటువంటి ఈ కాలువలు వాటి సామర్థ్యం మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పాలేరు రిజర్వాయర్ దగ్గర 2024 ఆగస్టు 29 నైటు 30వ తారీఖు కురిసినటువంటి వర్షాలకి పాలేరు రిజర్వాయర్కి 100 మీటర్ల దూరంలో 2 భారీ గళ్ళు పడ్డాయి. దాన్ని పూడ్చడానికి నెల రోజులు టైం పట్టింది. పంటలన్నీ దెబ్బతిన్నాయి. ఆ కాలంలో పోయిన సెప్టెంబర్లో పంటలు దెబ్బతిన్నాయి. కానీ మరి అలాంటి 50 సంవత్సరాల నాడు నిర్మించినటువంటి కాలువలు, వాటి కట్టలు, వాటి యొక్క సామర్థ్యం అంచనా లేకుండా 14 కిలోమీటర్ల రివర్స్ వాటర్ నడిపిస్తామనేది ఈ ప్రభుత్వం భ్రమపడతా ఉంది. ఆ విధమైనటువంటి నష్టం జరిగే అవకాశం ఉందని కూడా మేము అనుకుంటున్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు ఖమ్మం జిల్లాలో నీళ్ళు ఇచ్చిండంటే రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా తల్లాడికి, కల్లూరికి నీళ్ళు ఇచ్చిండు తప్ప ఇంకా వైరా రిజర్వాయర్ అనుసంధానానికి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి అనేది కనపట్టలేదని మేము భావిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పనులు తిరిగి వెంటనే ప్రారంభించాలని చెప్పి మేము రైతుల తరపున రైతు సంఘంగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్ చెప్పండి, జల విధానానికి సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఎలా అనిపిస్తుంది? నిజంగా ఆ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉందంటారా రైతుల పట్ల, లేకపోతే వ్యవసాయ రంగం పట్ల ఎట్లా వ్యవహరిస్తుంది? రైతు బంధు, రైతు భరోసా, ఇంకా వీటికి సంబంధించి రైతాంగం, రాష్ట్ర రైతాంగం ఏమనుకుంటుంది, వాటికి సంబంధించిన విషయాలు చెప్పండి.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల తరపున వ్యవహరించినట్టుగా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. వాస్తవంగా రైతు భరోసాకు సంబంధించి జిల్లా కేంద్రాల్లో, జిల్లా కలెక్టరేట్లలో రైతులు, రైతు సంఘాల ప్రతినిధులు, అదేవిధంగా మేధావులు, వ్యవసాయ నిపుణులు, వ్యవసాయ శాఖ అధికారులు వీళ్ళందరితో విస్తృతమైనటువంటి సమాలోచనలు జరిపారు. భూభారతికి సంబంధించిన కూడా ముసాయిదా మీద అదేవిధంగా విస్తృతమైనటువంటి చర్చ మండల జిల్లా కేంద్రాల్లో చేశారు. దాంతోపాటు ఇవాళ విత్తన చట్టం కూడా ఒకటి, దాని మీద కూడా ముసాయిదా చర్చలు చేస్తూ ఉన్నారు. అంటే రైతులకు అనుకూలమంగా వ్యవహరించేదానికోసం, అంటే చట్ట రూపకల్పనలో రైతుల యొక్క, రైతు సంఘాల యొక్క, మేధావుల యొక్క అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటున్నాం. ఆ చట్టం రూపొందించే దాంట్లో అంశాలు రాసినా రాయకపోయినా మొదటి దశలో అయితే ఒక ప్రయత్నం అనేది చర్చ, ఇతరుల యొక్క సలహాలు కూడా మేము తీసుకుంటున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తున్నాం అనేది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆ మేరకు మనం అభినందించాల్సింది. ఎందుకంటే మా అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని విధానం రూపొందించకపోవచ్చు, కానీ విధాన రూపకల్పనలో మాత్రం ప్రజాభిప్రాయాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకుంటున్నట్టుగా గత ఈ కాలంలో సంవత్సరన్నర కాలంలో పరిపాలనలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే వ్యవసాయ రంగానికి సంబంధించిన దాని మీద విస్తృతమైనటువంటి చర్చ లేదు. మేము సూటిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పెట్టే విమర్శ ఏంటంటే, మీరు వచ్చిన తర్వాత 2 వ్యవసాయ సీజన్లు ప్రారంభమైనాయి. ఒక వ్యవసాయ విధాన పత్రాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించడం లేదు. భూభారతి చట్టం అంటున్నారు, లేదు రైతు భరోసా చర్చ అంటున్నారు, విత్తన చట్టం అంటున్నారు తప్ప వ్యవసాయ విధానం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 33 జిల్లాలు ఉన్నాయి.
వివిధ రకాలైనటువంటి వాతావరణం, భూసారం కలిగినటువంటి భూములు, వైవిధ్యభరితమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి తెలంగాణలో తెలంగాణ అవసరాలు ఏమిటి, తెలంగాణ అవసరాలు తీర్చడానికి ఏ పంటలు సాగు చేయాలి, ఏ రకమైనటువంటి పంటలు పండించే రైతులను ప్రోత్సహించాలనేది ఈ ప్రభుత్వం దగ్గర లేదు. కేవలం సన్న రకాల ధాన్యానికి బోనస్ ఇస్తామని చెప్పి వరి రైతుల్ని ప్రోత్సహించే దానికోసం ప్రయత్నం చేశారు. అందుట్లో కూడా ఎన్నికలప్పుడు మొత్తం ధాన్యానికి అన్నారు, సరే దొడ్డు రకాలు తీసేశారు. కానీ ఈరోజు మొత్తం భారతదేశంగా కూడా మనం చూసినప్పుడు భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో పాలేరు రిజర్వాయరు, వైరా రిజర్వాయర్ కింద, లంకాసాగర్ రిజర్వాయర్ కింద 365 రోజులు పండే చెరుకు పంట ఒకనాడు గణనీయంగా పండించి రాష్ట్ర దేశ అవసరాలు తీర్చినటువంటి చెరుకు పంట ఇవాళ సిగ్గుసేటు ఏంటంటే 2023-24 సీజన్లో విదేశాల నుంచి 8,000 కోట్ల రూపాయలు విలువయ్యే పంచదార ఈ దేశానికి దిగుమతి చేశారు. అదేవిధంగా 15,000 కోట్ల విలువైనటువంటి పప్పు ధాన్యాలు, అంటే మనం కందులు పండించలేమా మన రైతులు, మినుము, పెసలు, ఇలాంటి అపరాలు మనం పండించలేమా? అంటే మన ఒకనాడు విస్తృతంగా కంది పంట పండినటువంటి తెలంగాణ రాష్ట్రం, పెసర పంట పండించినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం ఈరోజు అంటే అపరాలు పండించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఎందుకు ఈ పంటలు సాగు చేయట్లేదు, రైతు గిట్టుబాటు కావట్లేదు, కోతుల సమస్య ఉంది. కాబట్టి వాటి సమస్యలు తట్టుకోలేక గిట్టుబాటు ధర లేక వ్యవసాయంలో వరి పంట అనేది కొద్దిగా సౌకర్యవంతమైనటువంటి పంటగా, సుఖవంతమైనటువంటి పంటగా రైతులు భావిస్తున్నారు. కాబట్టి విపరీతమైనటువంటి వరి పంట సాగు అవుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉంది ధాన్యం ఉత్పత్తిలో. భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి ఎదిగింది. ఒకనాడు పంజాబు, హర్యానా అనుకున్నాం, లేదు బెంగాల్ అనుకున్న వరి ఉత్పత్తులు. ఇవాళ వరి ఉత్పత్తిలో తెలంగాణనే టాప్గా అగ్రస్థానంలో దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఒకవైపు పంట అది వరియో పత్తో సాగు విధానం కాకుండా ఇతర పంటలు పండించే రైతులని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వమే, బోనస్ కల్పించాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకి భరోసా కల్పిస్తే మన అవసరాలకు తగినటువంటి పంటలు మనం తెలంగాణ రాష్ట్రం ఇవాళ హైదరాబాద్ చుట్టూ నగరంలో లేదా ఇతర జిల్లాల్లో కూడా కూరగాయలు సరైనటువంటి పండక ఇతర రాష్ట్రాల నుంచి మనం కూరగాయలు దిగుమతి చేసుకుంటున్నాం. కర్ణాటక నుంచి, పొరుగు రాష్ట్రం నుంచి కొత్తిమీర కట్టలు తెచ్చుకునే దౌర్భాగ్య స్థితి ఉంది. మరి ఇంత రైతులు వ్యవసాయం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి.